ఇక్కడ ఒక విషయం స్పష్టంగా చెబుతున్నా siricilla Padmashali సోదరులారా, అక్కడ కొండలక్ష్మి బాబుజీ విగ్రహం ఉందండి. 5 ఏళ్ళు విగ్రహం పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వని ఒక నియంత.
నమస్తే, నేను మీ Vasala Lakshmana. Sircilla MLA KTR గారి గురించి మళ్ళొకసారి మాట్లాడుకుందాం. ఈ వీడియోను కూడా కెటిఆర్ గారికి షేర్ చేయండి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు నేను ఏం చెప్తున్నా అంటే, నేను ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను. siricilla గురించి, కెటిఆర్ గారి గురించి, కెటిఆర్ గారి రాజకీయం గురించి, విషపూరిత రాజకీయం గురించి నేను మాట్లాడేది మేము ముందుకు వచ్చిన. కాబట్టి అందరూ వీడియో చూడండి, వీలైతే మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి. ఈ విషయంలోకి వెళ్దాం. విషయంలోకి వెళ్ళే ముందు మొన్న ఈ మధ్యలో కెటిఆర్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టిండ్రు. దానికి సంబంధించిన ఒక చిన్న వీడియోను మీకు చూపిస్తా. దాని తర్వాత మనం స్పష్టంగా మాట్లాడుకుందాం. వీడియో ఖచ్చితంగా చూడండి మిత్రులారా.
నీకు siricillaలో నేను ఎమ్మెల్యేగా ఉండడమే నీకు ఇబ్బంది అవుతుంటే, ఇక్కడ నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి నీకు ఇక్కడ ప్రజల మీద ప్రేమ కలుగుతలేదు అనుకుంటే ఆ ఎమ్మెల్యే పదవిని కూడా వదిలేయమంటే రేపు పొద్దున్నే ఫస్ట్ అవర్లో వదిలేస్తా, నాకు అది పెద్ద ముచ్చట కాదు. కానీ
ఓకే, కెటిఆర్ గారు ఏమంటున్నారు? siricillaలో కాంగ్రెస్ పార్టీ నా పైన కక్ష తీర్చుకునేందుకే నేత పరిశ్రమను విచ్ఛిన్నం చేస్తే నేను ఇప్పటికిప్పుడు రాజీనామా చేయడానికి రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పాడు కెటిఆర్ గారు. నేను వాస్తవం చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ మీ పైన కక్ష తీసుకునేందుకే siricilla నేత పరిశ్రమను దెబ్బకొట్టింది. ఇది బరాబర్ చెప్తున్నా. మీరు నిజంగా మాట మీద నిలబడే వ్యక్తి అయితే ఇమ్మీడియట్గా రిజైన్ చేసేయండి, చేసేయండి కెటిఆర్. ఎందుకు ఈ ఊకదంపుడు మాటలు, ఫాల్తూ మాటలు? ఇప్పుడు కెటిఆర్ గారు మేమేం చేసినామంటే, వాస్తవంగా మొన్న మీరు తుటిలో తప్పించుకున్నారు, మొన్న అసెంబ్లీ ఎన్నికలలో తుటిలో తప్పించుకున్నారు. ఎందుకు మీరు అంటే మాకు మొన్న అర్థమైంది అసలు మీరు ఆ తరచుగా మీరు ఎమ్మెల్యేగా siricilla ఎందుకు గెలుస్తుండ్రు, ఎట్లా గెలుస్తుందని మాకు మొన్న అసెంబ్లీ ఎన్నికలు అర్థమైంది. మీరు ఓటు చీల్చి రాజకీయం చేసి గెలుస్తుండ్రు అర్థమైంది. ఇప్పుడు కెటిఆర్ గారు ఇక్కడ ఆ వీడియో ప్లే చేయాలన్నా వద్దా నాకు అర్థమైతలేదు, కానీ చేస్తా నేను. ఇది చేయడం నాకు మంచి అనిపిస్తలేదు. మీరు పద్మశాల గురించి ఇంత నీచంగా మాట్లాడిన తర్వాత కూడా
దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళ్ళల్లో కానీ సారంపల్లి తాళ్ళల్లో కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటది, చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరు అక్కడ కూర్చొని దొరుకుతారు వీళ్ళందరూ అంటే
విన్నారు కదా, ఇంత నీచంగా మాట్లాడిన తర్వాత కూడా మీకు పద్మశాల ఓట్లు ఎట్లిస్తారే? కానీ మీరు ఏం చేస్తున్నారంటే ఓటు చీల్చే రాజకీయం చేస్తున్నారు. శత్రువు నీ ఓడే, శత్రువులు దాదాపుగా ఆల్మోస్ట్ ఎక్కువ మంది నీ వాళ్ళే. అట్లా వీళ్ళని నేను పేరు చెప్పలేను. ఓటు చీల్చే రాజకీయం చేసి siricilla పద్మశాలిని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ గెలుస్తున్నారు మీరు. మీకు స్పష్టంగా అర్థమైపోయింది, నేను siricilla కాడ గెలాలి.
అర్థమైపోయి ఆ కూకట్పల్లి పోతా అంటే కూకట్పల్లి డిపాజిట్ వచ్చే పరిస్థితి కూడా కనిపించలేదు మీకు. కనిపించక ఏం చేసిండ్రు? ఏమో సిరిసిల్లకు వస్తారా బాబు, ఈ కథకాలది ఇక పద్మశాలి అయితే అమాయకులు, పద్మశాలు అమాయకులు, బుద్ధిమంతులు, వీళ్ళను ఈ నంగనాచి మాటలు చెప్పి ఈ కలబొల్లి కబుర్లు చెప్పి మా మోసం చేస్తా అని చెప్పి ఒక ఆడియో మీరు విడుదల చేసిండ్రు. నేను మళ్ళీ ఒకసారి ఇట్లా ఈ పొరపాటి నేను వారానికి 2 సార్లు వస్తా, నేను అందరిని పట్టించుకుంటా అని ఒక ఆడియోను పంపించిండ్రు. పంపించి అరే పోయిందా బాబు, నేను ఇన్నిసార్లు ఓటేసినాం, ఒక్కసారి ఇద్దాం అని చేసిండ్రు. మీకు ఓటేసిన పాపానికి అక్కడ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అదేవిధంగా మీకే ఓటేసి గెలిపిస్తున్నారు, కాంగ్రెస్ ఓడిస్తున్నారు అని చెప్పి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది, నేత పరిశ్రమ విచ్ఛిన్నం చేసింది. విచ్ఛిన్నం చేస్తే సిరిసిల్లలో 15 నెలల కాలంగా 29 మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పుడు మన అసెంబ్లీ ఎన్నికల ముందు ఏం చెప్పినావు నువ్వు? ఏం చెప్పినావు మన అసెంబ్లీ ఎన్నికల కన్నా ముందు? ఒక్క ఓటు తక్కువ వచ్చినా సరే ఈసారి రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు. 2018లో 1,20,000 పైచీలు కోట్లు వచ్చినాయి నీకు. మొన్నటి ఎలక్షన్లో ఎన్ని వచ్చినాయి? 89,000 ఓట్ల పైచీలు, 89,000 పైచీలకు ఓట్లు వచ్చినాయి. రాజకీయ సన్యాసం తీసుకున్నావా? ఎందుకు ఈ దొంగ మాటలు లంగ మాటలు మాట్లాడుతావు కెటిఆర్? అన్ని బట్టేబాజు మాటలు. ఇప్పుడు నువ్వు ప్రతిపక్షంలో కెటిఆర్, మేము ప్రతిపక్షంలో నాయకుడిని ఎక్కువ దాదాపు విభేదించాం, ప్రతిపక్షం వైపే ఎక్కువ ఉంటాం మేము. కానీ నీ లంగ పనులు, లక్కోరు పనులు, నీ బట్టేబాజు పనులు, అన్ని బుడ్రకాల పనులు, అన్ని మోసం చేసే పనులు చేస్తుంటే నీ మోసపూరితానికి మా పద్మశాలి సమాజం అక్కడ మోసపోతుంటూ, ఇక్కడ నేత కార్మికులు మోసపోతూ చచ్చిపోతుంటే ఎందుకు ఊరుకుంటామా? ఇప్పుడు నువ్వు బతుకమ్మ చీరలు తెచ్చిన వాళ్ళ కెటిఆర్, చాలా మంది అంటారు కెటిఆర్ వచ్చిన తర్వాత siricilla అభివృద్ధి ఏం అభివృద్ధి చెందిందా లోటపీస్, ఏం అభివృద్ధి చెందిందా లోటపీస్? ఏ రోడ్లు నేత కార్మికులు కడుపు నింపుతున్నాయా? రోడ్లు ఒక సిరిసిల్లనే కాదా, దేశం మొత్తం అభివృద్ధి చెందిన రోడ్లన్నీ. ఇవాళ నువ్వు బతుకమ్మ చీరలు తెచ్చిన కూడా ఆ బతుకమ్మ చీరలు నీ ఓట్ల రాజకీయం కోసం కాకుండా అది శాశ్వతంగా ఉండే తీసుకొస్తే ఇలా ఈ 29 మంది చచ్చిపోదురా, నువ్వు ఓటు రాజకీయమే చేస్తేవి. ఒక మాట చెప్తున్నా కెటిఆర్, నిజంగా నువ్వు నాయకుడు అయితే, నీకు నిజంగా siricilla పద్మశాలి సమాజం మీద, siricilla ప్రజల మీద ప్రేమ ఉంటే నువ్వు ఒక పని చేయాలి కెటిఆర్. నువ్వు తక్షణం, మొన్న కూడా చెప్పిన కెటిఆర్ నీకు, తక్షణమే siricilla వెళ్ళి, నువ్వేం చెప్పినావు, వారం 2 సార్లు వస్తాను చెప్పినావు, వస్తున్నావా? siricilla వెళ్ళి వెంటనే అక్కడ 29 మంది నేత కార్మికులు మీ రాజకీయ కక్షల వల్ల నేత పరిశ్రమ స్తంభించిపోతే ఆత్మహత్య చేసుకున్నారు, కుటుంబాలు విచ్ఛిన్నమైన. నువ్వు వెంటనే ఆ 29 నేత కార్మికుల కుటుంబాలకి ఆర్థికంగా ఎంత ఇస్తావో ఇయ్యు, లక్ష ఇస్తావా, 2 లక్షలు ఇస్తావా, 5 లక్షలు ఇయ్యు, ఇయ్యవా? నువ్వు సిరిసిల్లకి వెళ్ళి ఆ 29 మంది నేత కార్మికులకు వాళ్ళకు నష్టపరిహారం ఇచ్చి, ఇంకా నువ్వు ఒక ఎమ్మెల్యేని బాధ్యత ఇచ్చి ఆ నేత కార్మికులకు వారికి మనోధైర్యాన్ని ఇచ్చి వారికి ఏం కావాలో ఏర్పాటు చేయి. లేదు శాత కాకపోతే రిజైన్ చేసి దొబ్బి రెంట్లో ఏదో ఒకటి చేసి, అయితే నేత కార్మికులు పట్టించుకో, ఎమ్మెల్యేగా నీ బాధ్యత. లేదంటే ఇక నాకు శాత కాదు అని రిజైన్ చేసి వెళ్ళిపో. సిగ్గు లేదా కెటిఆర్ నీకు? ఏం చెప్పినవా నువ్వు? siricilla Padmashali రుణం తీసుకుంటా, రుణాలు తీసుకోవడానికి ఇదా చచ్చిపోను కూడా మన రుణం తీసుకోవడం అంటే మిమ్మల్ని ఓట్లేసి మిమ్మల్ని మోసం చేసి ఓట్లు వేయించుకున్న మీ సావు మీరు కావాలని చెప్పి నీ ఎంగలు నువ్వు పోతే నీకు ఓట్లేసిన వీళ్ళ పరిస్థితి ఏంటిదే? ఒకటి చెప్పిన కెటిఆర్, నేను ఒకటి చెప్తున్నా కెటిఆర్, నా సవాల్ నీకు దమ్ముంటే స్వీకరించు కెటిఆర్, నీకు దమ్ముంటే నా సవాల్ స్వీకరించు కెటిఆర్. నువ్వు ఇప్పుడు రిజైన్ చేయి, ఎలక్షన్లకు పోదాం. నిజంగా నువ్వు ప్రజానాయకుడు అయితే ఎలక్షన్లకు పోదాం. ఎప్పుడు చెప్తావు కదా నేను రిజైన్ చేస్తా రిజైన్ చేస్తా అని చెప్తావు కదా, ఇప్పుడు రిజైన్ చేయి, బై ఎలక్షన్కి పోదాం. అక్కడ నువ్వు పోటీ చేయి, ఇక్కడ నేనే పోటీ చేస్తా. పెద్ద పెద్ద లీడర్లు అవసరం లేదు. ఇక కాంగ్రెస్ పోటీ ఉండదు, బీజేపీ పోటీ ఉండదు. నేను వాళ్ళకి ఏం చెప్పాలో చెప్తా. అక్కడ నువ్వు పోటీ అయ్యి ఇక్కడ నేను పోటీ చేస్తా, లేదా మా పద్మశాలి నాయకులు ఎవరిలో ఒకరు పోటీలో ఉంచుతా. నువ్వు గెలిస్తే దేనికంటే దానికి దమ్ముందా? రిజైన్ చేస్తా రిజైన్ చేస్తా అని అన్ని లంగ మాటలు లక్కవరు మాటలు మాట్లాడతావు కదా. నీకు దమ్ముంటే, నువ్వు నిజంగా ప్రజానాయకుడు అయితే, నిజంగా siricilla పద్మశాలులకు siricilla ప్రజలకు నువ్వు ఎన్ని రోజులు చేస్తున్న సేవనైతే, నీకు నీ మీద నీకు నమ్మకం ఉంటే, నీ నాయకత్వం మీద నీకు నమ్మకం ఉంటే ఇమ్మీడియట్లీ రిజైన్ చేసి బై ఎలక్షన్కి పోదాం. బస్ బై ఎలక్షన్కి పోదాం. అక్కడ నువ్వు పోటీ అయ్యి నీ డబ్బాతో తీసుకొని siricilla కాడబెట్టు, ఇక్కడ నేను పోటీ చేస్తా, లేదా మా పద్మశాలి నాయకులు పోటీ చేస్తారు. కాంగ్రెస్ పోటీ ఉండదు, బీజేపీ పోటీ ఉండదు. నేను వాళ్ళు ఏం చెప్పాలో చెప్తా, వాళ్ళు బతలాడుకుంటా కాబట్టి అవును చేస్తా. ఇక్కడ రెండే ఉంటాయి పోటీలు, ఒక నీకు ఒకటి పద్మశాలిగా పోటీ ఉంటుంది. గెలుస్తావు కెటిఆర్, డిపాజిట్ లేకుండా గల్లంత అవుతుంది, గుర్తు పెట్టుకో. అంత కసి మీద ఉన్నారు పద్మశాలీలు. అందుకే నువ్వు ప్రతిసారి ఒక విషపూరిత రాజకీయం చేస్తూ ఓటు చీల్స్తూ గద్దె మీద ఎక్కుతున్నావు. ఇలా siricilla పద్మశాలీల 77 దశాబ్దాల కళ అక్కడ ఎమ్మెల్యే కావాలని ఒక siricilla పద్మశాలే కాదు, యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పద్మశాలి సమాజం ఒకటే అనుకుంటుంది, అరే siricilla కాడ కెటిఆర్ ఒక నియంత్రణ దొక్కితే Padmashali పౌరుషం తెలుస్తుందని. కానీ నువ్వు మాయ మాటలు చెప్పి, లత్కోర్ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి, బుట్టర్ఖాన్ మాటలు చెప్పి, తుపాకురాముడు మాటలు చెప్పి గెలుస్తున్నావు. నువ్వు ఇమ్మీడియట్లీ siricilla వెళ్ళి 29 నేత కార్మికులకు వారికి ప్రతి కుటుంబానికి 5 లక్షలు 10 లక్షలు ఇవ్వు. ఆ నేత కార్మికులు పట్టించుకో. ఏదో శాత కాకపోతే రిజైన్ చేసి దొబ్బే నువ్వు చెప్పినట్టుగా. దమ్ము కెటిఆర్, నువ్వు నీకు దమ్మున స్వీకరించి నా సవాళ్ళు స్వీకరించి చూస్తా. నువ్వు నిజంగా నాయకుడు, నాయకుడు కాదు, తోక కాదు, తొంటె కాదు, అన్ని లత్కోరు మాటలు. ఏదో ఒకటి మా పద్మశాలుడు అమాయకులు, బుద్ధిమంతులు, నీ మాటలన్నీ మోసపోతున్నారు.